నమస్తే, welcome to Sravya T V. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఫిష్ శాఖ అధికారిని షకీలా భవాని చెప్పటం ద్వారా చేపలకు కుళ్ళిన వ్యర్థాలు వేస్తున్నాం. పడకేసిన ప్రభుత్వ ఆసుపత్రి వైద్యం, ప్రైవేట్ హాస్పిటల్ జోరు, సిపిఐ ఆగ్రహం. తెలంగాణ ప్రభుత్వానికి నోటీసులు జారీ చేసిన హైకోర్టు. మొబైల్ ఫోన్ పోతే సంబంధిత పోలీస్ స్టేషన్ ఫిర్యాదు చేయండి, జిల్లా ఎస్పీ. సర్పంచ్ స్థానం కోసం బీఆర్ఎస్ అభ్యర్థి ఒకరే నామినేషన్. కమ్మరిపేట తాండాలు సర్పంచ్, ఉప సర్పంచ్తో పాటు వార్డు సభ్యుల ఏకగ్రీవం. తెలంగాణ రాష్ట్రం జోగులాంబ గద్వాల జిల్లా అలంపూర్ నియోజకవర్గం ఎర్రవల్లి మండలం కొండేరు బసల చెరువు గ్రామం. జిల్లాలో రెండు నియోజకవర్గాలకు సంబంధించిన ప్రాంతాల్లో ఉన్న తిమ్మాపూర్, కొండేరు, are Garlapadu, Sasanul, Shekpalli, Basala చెరువు, ధరూర్, కొత్తపల్లి ప్రాంతాల్లో ఉన్న ఆంధ్ర వలసదారులైన కొందరు చేపల పెంపకందారులు మనుషులు తినటానికి పనికిరాని వ్యర్థాలను, కుళ్ళిన జంతువుల కళేబరాలను, చికెన్ వేస్ట్, కుళ్ళిన గుడ్లు వేసి పలు రకాల చేపలకు ఈ వ్యర్థాలు వేసి పెంపకం చేయటం జరుగుతుంది. అలాగే ప్రభుత్వం నిషేధం చేసిన క్యాట్ ఫిష్ తదితర చేపలను పెంపకం చేస్తున్నారు. పాత్రికేయులు వెళ్లి ఇలాంటి వ్యర్థాలు వేసి చేపలను పెంపకం చేస్తున్నారు కదా, మార్కెట్లో ఇలాంటి చేపలను తింటున్నటువంటి ప్రజల ఆరోగ్యాలు అనేకమైన రోగాలు వస్తాయని ప్రశ్నించినప్పుడు ఫిష్ డిపార్ట్మెంట్ అధికారులే ఈ వ్యర్థాలు వేసి పెంచమని, అలాగే క్యాట్ ఫిష్ను కూడా పెంచమని షకీలా భవానీ మేడం చెప్పడం జరిగింది. అందులో ఉన్న అధికారులు కూడా చెప్పడం జరిగింది అని సుబ్బరాజు, జాన్ బాబు, వెంకట్రావుతో పాటు మరికొందరు మాట్లాడటం జరిగింది. అలాగే చేపల పెంపకం కోసం సంబంధిత రైతులు తమ భూముల్లో చేపల చెరువులకు ప్రభుత్వం నుంచి లైసెన్స్ తీసుకుని చేపల పెంపకం చేయాలి, కానీ ప్రభుత్వ అనుమతులకు విరుద్ధంగా చేపల చెరువులు ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి చట్టానికి వ్యతిరేకంగా ఉన్న చేపల చెరువులను అందులో కుళ్ళిన వ్యర్థాలు వేసి పెంచుతున్న యాజమాన్యంపై, క్యాట్ ఫిష్ పెంపకందారులపై కఠినమైన చర్యలు తీసుకొని ప్రజలు కోరుకుంటున్నారు.
నిజాయితీ పరులు మీరు.
అన్నా, ఏ చికెన్ అంటే ఇప్పుడు అందరూ వాడేదే, కొత్త ఏం కాదు కదా, ఒక్కమే కాదు కదా అందరూ.
మాకు అదే వస్తుంది ఏంటి అది అందరూ ఇంకా మీరు అవి అంటే మరి మా వాటి గురించి మాకు తెలియదు.
అదే కదా, ఇప్పుడు మీకు కలెక్టర్ నుంచి కానీ ఫిష్ డిపార్ట్మెంట్ నుంచి కానీ మీకు పర్మిషను వ్యర్థమైన పదార్థాలు వేసి కుళ్ళిన పదార్థాలు వేసి చేపలు పెంచమని మీకేమైనా గవర్నమెంట్ నుంచి ఆర్డరు కానీ లేదా లైసెన్స్ కానీ ఏమైనా ఉంటే మాకు ఇవ్వండి, దాని ప్రకారంగా మేము ఫాలో అవుతాము.
అదే సార్, అవి అయితే తెలీదు, అందరూ వాడుతున్నారని మేము వాడుతున్నాం. అదే అవన్నీ అయితే లేవు సార్ మా దగ్గర.
మీరు ఇట్లా
అవన్నీ అయితే లేవు.
మరి ఇట ఇట నువ్వు పర్మిషన్ లేకుండా నువ్వు ఏది లేకుండా ప్రభుత్వ అనుమతులు లేకుండా నీవు ఈ వ్యర్థమైన పదార్థాలు వేసి నువ్వు పెంచడం అదేది
వ్యర్థాలు ఈ దానాలు గీనాలు ఇవన్నీ వ్యర్థాలు కదా సార్, దానాలు వ్యర్థాలు కదగా.
అయ్యా? నువ్వు దానమే ఇప్పుడు అంటే ఇది చికెన్ వేస్ట్ వ్యర్థమైన పదార్థాలు వేసలేవు, నువ్వు దానానే వేసినావా?
వేసినా దానికి చికెన్ వేసి వేసిన ఇప్పుడు అది
నీ చెరువులు పెంచుకోవడానికి నీకు పర్మిషన్ ఇచ్చినారా? నీకు లైసెన్స్ ఉందా దీనికి చెరువులు పెంచడానికి?
చెరువులకి ఎవరికి లైసెన్సులు ఉండవు సార్, ఎవరికి లైసెన్సులు ఉండవు.
లైసెన్స్ లేవా? ఎవరికి ఉండవా? ఉన్నట్ట నేను చూపెడితే
చూపెడితే ఈ చెరువులు అందరూ మా మా మాట్లాడదాం సార్. ఇప్పుడు అందరూ కలిసి మాట్లాడదాం. ఇప్పుడు అలాగా లైసెన్సులు తీసుకుని పెంచుతున్నారు లేకుంటే లేకుండా పెంచుతున్నారు. నా నా ఒక్కడికైతే తెలియదు కదా.
గద్వాల్ డి గద్వాల జిల్లా ఫిష్ డిపార్ట్మెంట్ అధికారి నుంచి మేము లిస్టు తీసినాము. ఎవరెవరికి చేపలు పెంచడానికి పర్మిషన్లు ఉండవి, ఎవరెవరు పాస్ పుస్తకాలు పెట్టి అవి
వేల వేల ఎకరాలు పెంచుతున్నారు కానీ సారు ఇలా పర్మిషన్లు ఏమి ఉండవు, పర్మిషన్లు ఉండవు.
పర్మిషన్లు లేకుంటే మీరు ఎట్లా పెంచుతారు?
అట్లే దానా వేసుకుని పెంచుకుంటాం ఇంక అట్లా.
మీరు దానా ఇప్పుడు దాన కాదు కదా, మీరు దాన వేస్తలేరు కదా, చికెన్ వేస్ట్ వ్యర్థమైన పదార్థాలు కుళ్ళిన పదార్థాలు వేస్తున్నారు.
ఇప్పుడు ఏ ఏం చేద్దాం సార్ మీరు చెప్పండి, మీకు అవన్నీ వద్దు కానీ ఏం చేద్దాం, ఏం చేద్దాం చెప్పండి.
అది ఏమో.
మున్నేరు వరదల వలన వేలాది మంది ప్రజలు నిరాశ్రయులయ్యారని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అన్నారు. కార్పొరేషన్ కార్యాలయంలో మేయర్ పునుకొల్లు నీరజ, కమిషనర్ అభిషేక్ అగస్త్యలతో కలిసి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు రివ్యూ మీటింగ్లో పాల్గొన్నారు. మున్నేరు వరద బాధితులకు ప్రభుత్వం నుండి కావాల్సిన దానికంటే ఎక్కువ నష్టపరిహారం అందించామన్నారు. మున్నేరు పరివాహక ప్రాంతాల ప్రజలకు శాశ్వత పరిష్కారం చూపించాలని రిటైనింగ్ వాల్ నిర్మిస్తున్నాయి. కేబుల్ బ్రిడ్జ్లు రాష్ట్రంలో మూడున్నాయి. ఒకటి హైదరాబాద్ దుర్గం చెరువు, రెండు కరీంనగర్ మానేరు, మూడు మానేరు బ్రిడ్జిపై కేబుల్ బ్రిడ్జిని నిర్మిస్తున్నామన్నారు.
సో దీంట్లో మనకి ఎక్కడైతే ఎల్ఏ గవర్నమెంట్ ల్యాండ్స్ కానీ ఎన్ఎస్పి ల్యాండ్స్ కానీ ఉన్నాయో అక్కడ కొంచెం ట్యాకిల్ చేసాం సార్. సో మీరు ఇంతకుముందు గతంలో ఇన్స్ట్రక్షన్ చేసినట్టు బోత్ సైడ్స్ కూడా ఈక్వల్గా వచ్చేటట్టు తమరు ఇన్స్ట్రక్ట్ చేశారు సార్.
యా.
సో దాని ప్రకారమే మేనేజ్ చేసుకుంటూ వెళ్తున్నాం సార్. ఏదైనా ఒకసారి ఎల్ఏ ఎక్కడన్నా ఉంటే బోత్ అర్బన్ కానీ లేకపోతే రూరల్ కానీ ఎల్ఏ ఉంటే డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో ఉంటే ఏం చేస్తున్నాం, గ్రౌండ్ లెవెల్కి తీసుకొచ్చి ఆపేస్తున్నాం సార్. ఎబో బయట పైకి రాకుండా ఫౌండేషన్స్ వేసి క్లోజ్ చేస్తున్నాం సార్. అయితే మొన్న
ఓకే. లోకేషా లోకేషా కేసు పెడితే నేను కూడా అరెస్ట్ అవుతా. మీరు ఇచ్చేయండి ప్లీజ్. పని అవ్వాలంటే ఇరిగేషన్లో వితౌట్ నో టైం మీరు డిసిషన్ తీసుకోండి. నేను లోకేష్ కూడా చెప్తా ఎందుకు పంపించాడు. Thank you sir, thank you.
ప్రభుత్వ హాస్పిటల్లో జరుగుతున్న సమస్యలపై డీసీహెచ్ జిల్లా అధికారులు విచారణ చేయాలని సిపిఐ డిమాండ్ చేసింది. బద్వేల్ పట్టణంలో సిమాంక ప్రభుత్వ హాస్పిటల్లో వైద్యులు మందుల కొరత తీర్చి మెరుగైన వైద్యం ప్రజలకు అందించాలని సిపిఐ ఏరియా కార్యదర్శి పిడుగు మస్తాన్, పట్టణ కార్యదర్శి బాలు వారి బృందంతో పరిశీలన చేయడం జరిగింది. ఈ సందర్భంగా సిపిఐ నాయకులు మాట్లాడుతూ బద్వేల్ టౌన్లో ప్రభుత్వ హాస్పిటల్లో ఆరు మంది వైద్యులు కొరత ఉంది. ప్రధానమైన డాక్టర్లు, గైనకాలజిస్ట్, చిన్నపిల్లల డాక్టర్లు, జనరల్ మెడిసిన్ డాక్టర్ సంబంధిత విభాగాల్లో కొరత ఉండటం వలన ప్రభుత్వ హాస్పిటల్లో డెలివరీ కేసు చూడాలన్నా, గర్భిణీ స్త్రీలకు వైద్యం అందించాలన్నా ప్రస్తుతం ఉన్న వైద్యులు ఇబ్బందులు పడుతున్నాం. ప్రసూతి డాక్టర్ డెలివరీ సెలవుల్లో ఉన్నందువలన మరో డాక్టర్ను నియమించడం జరిగింది. కానీ ఇంకా వైద్యం అందించేందుకు హాస్పిటల్కు రాలేదని ప్రభుత్వ వైద్యులు తెలియజేయడం జరిగింది. మరోపక్క ప్రభుత్వ హాస్పిటల్లో అన్ని రకాల వైద్య సేవలు ఉన్నప్పటికీ అవి చూసే డాక్టర్లు స్పందించలేకపోవటం వలనే ప్రభుత్వ హాస్పిటల్లో ప్రతి చిన్న అవి చూసే డాక్టర్లు స్పందించలేకపోవటం వలన ప్రైవేటు హాస్పిటల్లో ప్రతి చిన్నదానికి టెస్టుల రూపంలో వేల రూపాయలు వసూలు చేసి పేద ప్రజలను ముక్కుపిండి వసూలు చేస్తున్నారు అన్న దాంట్లో ఎలాంటి సందేహమే లేదు. కనుక ప్రభుత్వ హాస్పిటల్లో అన్ని రకాల సంబంధించిన జబ్బులకు వైద్యులు అందుబాటులో ఉన్నారు. ప్రభుత్వ హాస్పిటల్కు వైద్యం చేయించుకోండి, రాష్ట్ర ప్రభుత్వం ప్రజల కోసమే వైద్యులను నియమించింది అన్న భరోసా పేషెంట్లకు ఇవ్వలేకపోవటం చాలా బాధాకరమని భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐగా అధికారులను మొద్దు నిద్ర విడి ప్రభుత్వ హాస్పిటల్లో గత ఐదు సంవత్సరాల నుంచి హాస్పిటల్లో వచ్చిన నిధులను మాయమైపోవటం వెనుక ఆంతర్యమేమిటని వాటిని ప్రజలకు తెలియజేయాలని అన్నారు. పెద్దపల్లి నియోజకవర్గ క్యాంపు కార్యాలయంలో ఎమ్మెల్యే విజయ రమణారావు సమక్షంలో కాసులపల్లికి సంబంధించిన టీఆర్ఎస్ నుంచి సుమారుగా నూట యాభై మంది టీఆర్ఎస్ కార్యకర్తలు కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే విజయ రమణారావు మాట్లాడుతూ గత పాలకులు రైతులను నట్టేట ముంచారని క్వింటాల్కు పది కిలోల చొప్పున కట్ చేస్తూ రైతులను మోసం చేశారని, ప్రజాపాలన వచ్చినప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీలో ఐదు దరిఫాలుగా ఎలాంటి కట్టింగ్ లేకుండా రైతులకు న్యాయం చేస్తున్నామని ఎమ్మెల్యే విజయ రమణారావు అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధిని చూసి పార్టీలో జాయిన్ అవుతున్న ప్రతి ఒక్కరికి శుభాభివందనాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
రాపోల్ శంకర్,
ఇగో శంకర్మ శంకర్మ ఉందా?
రావే పినియాల జనార్దన్ రెడ్డి,
ఇగో ఇటు పక్కకి రారు మా.
తిరుమల హనుమంతు,
సీను.
రావే కూర భూమిరెడ్డి, కూర భూమిరెడ్డి,
వేల్పులు అంటే మీ దగ్గర యాదవ్ కుర్మా?
పతి నారాయణ రెడ్డి, బరాట్ లింగయ్య, అవునూరు సుమన్, అంజయ్య, బరాటి మహేందర్.
రాకేష్ అది ఎంపీటీ.
తీసుకోగిల్లు.
రాకేష్, నువ్వు తీసుకోలే ఫోటో.
తాండాను అభివృద్ధి చేసుకోవాలనుకునే లక్ష్యంతో తాండావాసులంతా ఏకమయ్యారు. తాండాలోని సర్పంచ్ అభ్యర్థితో పాటు వార్డు సభ్యుల స్థానాలను ఒక్కొక్కరే నామినేషన్ దాఖలు చేశారు. వార్డు సభ్యులు, సర్పంచ్ అభ్యర్థి ఏకగ్రీవమైనట్లు అధికారులు ప్రకటించడమే తర్వాయి. ఇక వివరాల్లోకి వెళ్తే కోనరావుపేట మండలంలోని వట్టిమల్ల గ్రామం నుంచి కమ్మరిపేట తాండా తెలంగాణ తొలి సీఎం కేసీఆర్ హయాంలోనే గ్రామ పంచాయతీగా ఏర్పాటైంది. గత ఎన్నికల్లో కూడా ఈ గ్రామ పంచాయతీ పాలకవర్గం ఏకగ్రీవంగా ఎన్నికైంది. కమ్మరిపేట తాండాలో రెండు వందల ముప్పై రెండు మంది ఓటర్లుండగా ఇందులో నూట పద్దెనిమిది మంది మహిళలు, నూట పద్నాలుగు మంది పురుషులు ఉన్నారు. తాండాకు ఎస్టీ మహిళా స్థానం రిజర్వ్ కావడంతో తాండావాసులంతా ఒకే చోట కూర్చొని తాండాను ఏకగ్రీవం చేసుకునేందుకు ఒప్పందం కుదుర్చుకున్నారు. ఈ మేరకు సర్పంచ్ అభ్యర్థిగా బీఆర్ఎస్ పార్టీ తరపున తాండాకు చెందిన భూక్యా మంజుల రాజు ఒక్కరే నామినేషన్ వేశారు. అలాగే తాండాలో నాలుగు వార్డు స్థానాలుండగా రిజర్వేషన్ల ప్రకారం మొదటి వార్డుకు భూక్యా లక్ష్మి, రెండో వార్డుకు మాలోత్ లక్ష్మి, మూడో వార్డుకు మాలోత్ తిరుపతి, నాలుగో వార్డు స్థానానికి భూక్యా చంద్రకళ ఒక్కో నామినేషన్ను రిటర్నింగ్ అధికారికి సమర్పించారు. ఇదంతా అధికారికంగా ఏకగ్రీవమైనట్లు అధికారులు ప్రకటించడమే తరువాయి. తాండావాసులంతా కలిసి చర్చించి ఏకగ్రీవం చేయడం సంతోషకరం. తనపై నమ్మకం ఉంచి ఏకగ్రీవానికి కృషి చేశారు. అందరి సహకారంతో తాండాలో మౌలిక వసతులు కల్పిస్తాం. తాండాను అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తాను. రానున్న రోజుల్లో తాండాను ఆదర్శంగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తా. సహకరించిన తాండావాసులందరికీ కృతజ్ఞతలను తెలిపారు.
Shikha Goyal, C V Anand, Stephen Ravindra లాంటి ఐపీఎస్ ఆఫీసర్లను ఐఏఎస్ క్యాడర్లో ఎందుకు కొనసాగిస్తున్నారో వివరణ ఇవ్వాలని చీఫ్ సెక్రటరీకి నోటీసులు జారీ చేశారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సెప్టెంబర్ ఇరవై ఆరవ తేదీన విడుదల చేసిన జీవో పదమూడు వందల నలభై రెండు ప్రకారం పలువురు ఐపీఎస్ అధికారులకు ఐఏఎస్ హోదా కల్పించిందని, అది చట్ట విరుద్ధమని హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు వడ్ల శ్రీకాంత్ అనే ఓ న్యాయవాది. ఈ పిటిషన్ విచారిస్తూ శిఖా గోయల్, సివి ఆనంద్, స్టీఫెన్ రవీంద్ర లాంటి ఐపీఎస్ అధికారులకు ఐఏఎస్ హోదా ఎందుకు కల్పించారో డిసెంబర్ పదవ తేదీలోపు వివరణ ఇవ్వాలని చీఫ్ సెక్రటరీకి నోటీసులు జారీ చేసింది. నోటీసులు జారీ చేసిన తెలంగాణ హైకోర్టు న్యాయమూర్తి సూరేపల్లి నందా. జిల్లా వ్యాప్తంగా చోరీకి గురైన ఇరవై ఎనిమిది లక్షల విలువ గల నూట ముప్పై ఆరు మొబైళ్లను బాధితులకు అందజేశారు. ఫోన్ పోయినట్లయితే ఆందోళన చెందవద్దని సిఈఐఆర్ ద్వారా తిరిగి పొందవచ్చని జిల్లా ఎస్పీ సూచించారు. మొబైల్ ఫోన్ పోయినట్లయితే అశ్రద్ధ వహించినట్లయితే అది సామాజిక భద్రతకు ఇబ్బంది కలిగిస్తుంది. దొంగిలించిన ఫోన్ల ద్వారా నేరాలకు పాల్పడే అవకాశం కూడా ఉంది. ఇప్పటి వరకు జిల్లా వ్యాప్తంగా సుమారు మూడున్నర కోట్ల విలువ గల పదిహేను వందల నలభై ఎనిమిది ఫోన్లను రికవరీ చేయడం జరిగిందని జిల్లా ఎస్పీ తెలిపారు.
బులెటిన్ హెడ్లైన్స్ మరొకసారి.
ఫిష్ శాఖ అధికారిని షకీలా భవాని చెప్పటం ద్వారా చేపలకు కుళ్ళిన వ్యర్థాలు వేస్తున్నాం. పడకేసిన ప్రభుత్వ ఆసుపత్రి వైద్యం, ప్రైవేట్ హాస్పిటల్ జోరు, సిపిఐ ఆగ్రహం. తెలంగాణ ప్రభుత్వానికి నోటీసులు జారీ చేసిన హైకోర్టు. మొబైల్ ఫోన్ పోతే సంబంధిత పోలీస్ స్టేషన్ ఫిర్యాదు చేయండి, జిల్లా ఎస్పీ. సర్పంచ్ స్థానం కోసం బీఆర్ఎస్ అభ్యర్థి ఒక్కరే నామినేషన్. కమ్మరిపేట తాండాలు సర్పంచ్, ఉప సర్పంచ్తో పాటు వార్డు సభ్యుల ఏకగ్రీవం.
ఇవి వాళ్ళ bulletin updates. Keep watching Sravya T V.